ఓకే.
జై శ్రీమన్నారాయణ. ఓం గం గణపతయే నమః. మనకు ప్రతిరోజు కూడా ఆచరించేటువంటి ఆరాధనలో భాగంగా ముఖ్యమైనటువంటిది సంకల్పం. ఈ సంకల్పంలో మనము సంవత్సరము, ఆయనము, ఋతువు, తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ ఇవన్నీ కూడా మనం సంకల్పంలో చెప్పుకొని మనం ఏ ఆరాధన చేస్తున్నామో ఆ ఆరాధన గురించినటువంటి విషయము ఆ దేవతామూర్తి దగ్గర ప్రస్తావనకు తెస్తాం. అలా మనం రోజువారీ పంచాంగంలో చెప్పుకునేటువంటి విషయాల్లో భాగంగా ప్రస్తుతం మనము క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వర్ష ఋతువు, జ్యేష్ఠమాసంలో ఉన్నాం. ఈ మాసం యొక్క విశిష్టత, జ్యేష్ఠమాసం యొక్క విశిష్టత తెలుసుకొని మనము రోజువారి పంచాంగంలో ముందుకు వెళదాం. ముందుగా ఈ జ్యేష్ఠమాసము చాలా విశేషమైనటువంటిది. మనకున్నటువంటి ఆయనాలు ఉత్తరాయణము, దక్షిణాయనము. ఈ ఉత్తరాయణంలో చివరి మాసము జ్యేష్ఠమాసము. ఈ మాసంలో ఆయనంతో పాటుగా మనకు ఋతువు కూడా మారుతుంది. వర్ష ఋతువు ప్రారంభమయ్యేటువంటిది ఈ జ్యేష్ఠమాసంలోనే. ఈ వర్ష ఋతువు ప్రారంభమవడంతో పాటుగా ఉత్తరాయణం కూడా పూర్తి అవుతుంది ఈ జ్యేష్ఠ మాసంలో. అలాంటి విశేషమైనటువంటి మాసంలో మనము ఎంతో ప్రాముఖ్యంగా చేసుకునేటువంటి పండుగలు లేదా తిథులు, ఆచరించేటువంటి విధానాలు కొన్ని ఉన్నాయి. అవి మనం తెలుసుకుందాం. ముందుగా జ్యేష్ఠ శుద్ధ అష్టమి రోజున శనికి విశేషంగా పూజ చేసినటువంటి వారికి ఈ సంవత్సరమంతా శనిదోష నివారణ జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఈ అష్టమి రోజున శని వద్ద తైలాభిషేకం చేసుకొని దీపారాధన చేయండి నువ్వుల నూనెతోటి. అది శుద్ధ అష్టమి రోజున. దశమి రోజున దశపాపహర దశమి అంటారు. ఈ జ్యేష్ఠ శుద్ధ దశమిని దశపాపహర దశమి అంటే 10 రకాల పాపాల్ని పారద్రోలుతుందట. ఈ దశపాపహర దశమి రోజున ఏదైనా ఒకటి దానం చేస్తే, దేవాలయంలో బ్రాహ్మణులకు ఏదైనా ఒక వస్తువు దానం చేస్తే ఈ దశపాపహర దశమి రోజున మనం చేసినటువంటి 10 పాపాలని హరించి వేసేటువంటి విశేషమైనటువంటి రోజట. ఇంకా అనుకూలంగా ఉంటే నదీ స్నానం చేసి ఈ దానాలు చేస్తే చాలా విశేషమని చెబుతారు. తర్వాత వచ్చేటువంటిది ఏకాదశి. ఈ ఏకాదశి రోజున నిర్జల ఏకాదశి అంటారు. అంటే కనీసం జలం కూడా తీసుకోకుండా నిర్జలంగా ఈ ఏకాదశి వ్రతం చేసినటువంటి వారికి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని రామాయణంలో మనకు, మహాభారతంలో కూడా ఈ విషయం గురించి ప్రస్తావన చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా పరమేశ్వరుని అనుగ్రహం చేత భీముడు ఈ నిర్జల ఏకాదశిని ఆచరించి విజయాన్ని పొందాడట. ఆ విధంగా లక్ష్మణస్వామి కూడా ఈ నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మనకు చాలా విజయాలు పొందినట్టుగా రామాయణంలో తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వచ్చేటువంటి ద్వాదశి, శుద్ధ ద్వాదశిని రామలక్ష్మణ ద్వాదశి అంటారు. మనకు లక్ష్మణస్వామి ఇంద్రజిత్తును సంహరించాలి అనంటే ఆ ఇంద్రజిత్తును సంహరించేటువంటి క్రమంలో 14 సంవత్సరాల పాటు ఉపవాస దీక్ష చేయాలి అని చెప్పి చెప్పడం జరిగిందట. ఎందుకంటే అంతటి శక్తివంతమైనటువంటి వాణ్ణి సంహరించాలి అనంటే ఆ అంతటి ఉపవాస దీక్ష చేయాలి అని చెప్పడం జరిగింది కనుక ఆ ఉపవాస దీక్ష చేసి ఇంద్రజిత్తును సంహరించి మనకు మళ్ళీ ద్వాదశి రోజున రామచంద్ర స్వామి వారు ఇచ్చినటువంటి ఫలాన్ని తీసుకున్నాడట లక్ష్మణస్వామి. అలా తీసుకోవడం వల్ల ఎంతో విశేషమైనటువంటి ఫలాన్ని లక్ష్మణస్వామి పొందాడు. అందుకొరకే అది రామలక్ష్మణ ద్వాదశి అని చెబుతారు. తర్వాత వచ్చేటువంటిది పౌర్ణమి. దీనిని ఏరువాక పౌర్ణమి అంటారు. అంటే వ్యవసాయదారులకు పండుగ. ఈ రోజున వారు వ్యవసాయం చేసేటువంటి పనిముట్లకు, అదేవిధంగా వాటికి ఎద్దులకు, ఆవులకు మంచిగా అలంకరించుకొని పూజ చేసి దున్నడము ప్రారంభిస్తారట. ఆ ప్రకృతిని ఆరాధించడం అనేటువంటిది మన ధర్మంలోనే ఉంది. అలాంటి ధర్మాచరణలో భాగంగా ఈ ఏరువాక పౌర్ణమిని చాలా విశేషంగా చేయడం జరుగుతుంది. ఈ పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఏకాదశి, ద్వాదశి కూడా చాలా విశేషమైనటువంటిది. ముఖ్యంగా ఎవరైనా కొత్తగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి, లేకంటే ఇప్పటి వరకు మేము ఏకాదశి వ్రతం చేయలేదు, ఉపవాస దీక్ష ఈ సంవత్సరం నుంచి చేద్దాం అనుకున్నటువంటి వారందరూ కూడా ఈ ఏకాదశి నుంచి ఉపవాస దీక్ష స్వీకారం చేయవచ్చు, ఏకాదశి వ్రతాన్ని చేసుకోవచ్చు. చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.